నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు కావలసిన సౌకర్యాలు కల్పిస్తా. ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. బూర్గంపాడు ప్రభుత్వ పాఠశాల నందు క్రీడల కార్యక్రమానికి పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు హాజరయ్యారు. తొలుత క్రీడా పతాకావిష్కరణ చేసి విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడారు. అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో మన ప్రభుత్వం నిధులు కేటాయించి సుందరగా, అందంగా పాఠశాలల్ని చేస్తున్నట్లు పేర్కొన్నారు. యూపీఎస్ కావచ్చు, తర్వాత స్టెప్పులో మరి అదే విధంగా హైస్కూల్స్ కావచ్చు, నిధులు కేటాయిస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని, స్ట్రాంగ్ చేయాలని మన ప్రభుత్వం ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. విద్యలో గాని క్రీడల్లో గాని మీరు చదువుకోవడానికి, మీరు ఆడడానికి, క్రీడల్లో రాణించడానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో సమస్యలు పరిష్కరిస్తానని, విద్యార్థులకు అవసరమైన మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, వివిధ విద్యా సంస్థల ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి ఈ జోనల్ గేమ్లో పాల్గొన్నటువంటి క్రీడాస్తా ఉన్న గెలిచి ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో, అదేవిధంగా ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా.
రాష్ట్ర ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కౌమార పరీక్షలు పాల్వంచ మండలంలో కొలువుదీరి ఉండటం జిల్లాకే గర్వకారణం. ఆ పాల్వంచ మండలం ఎంతమంది జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు తయారు కావడం జరిగింది. ఏజెన్సీ అద్భుతమైన ఆణిముత్యాలు లాంటి క్రీడాకారులు తయారయ్యారు. కాక జిల్లాకి కూడా తలమానికం. ఫాలోడ్ బై పాల్వంచ మండలం. పాల్వంచ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను అందించడమే కాక తెలంగాణ జాతికి జాతికి విద్యుత్ అందించే కేటీపీఎల్ రాష్ట్ర ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కౌమార.
పరిశ్రమలు పాల్వంచ మండలంలో కొలువు తీరి ఉండటం జిల్లాకే గర్వకారణం. ఆ పాల్వంచ మండలంలో కిన్నెరసాని క్రీడా పాఠశాల నుంచి ఎంతో మంది జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు తయారై ఉన్నారు. ఆ ఆ మండలం నుంచి క్రీడాకారులు మన జోనల్ స్థాయిలో పాల్గొనడం గర్వకారణం. నెక్స్ట్ పోస్ట్ అవర్ అవకాశాలను అందించే చిన్న చిన్న పరిశ్రమలు, పారాబాయిల్డ్ రైస్ మిల్లులు, గోదారమ్మ పరవళ్లతో పచ్చదనంలో మా మన మండలం సొంతం. ఆ మండలంలో ఎంతో మంది మన బూర్గంపాడు మండలంలో మన పాల్వంచ జోనల్ స్థాయి క్రీడాకారులు పెట్టుకోవడం మన ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చాలా మంచి శుభపరిణామం. ఈ ఈ క్రీడలకు విచ్చేసిన దిగ్విజయంగా ప్రతి సంవత్సరం, కరోనాలో రెండు సంవత్సరాలు క్రీడలు జరగలేదు, కానీ మిగిలిన అరవై ఎనిమిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా క్రీడలు నిర్వహించబడుతున్నాయి. ఆ క్రీడలకు సంబంధించిన సూచికగా జెండాను ఆవిష్కరించవలసిందిగా blank salute. Order. Thank you sir. Now march past guard of honour, lightening of the lamp. కార్యక్రమం దిగ్విజయంగా విజయంగా వెలుగుతూ ఉండాలని సూచికగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం పెద్దల చేతుల మీదుగా జరుగుతుంది. అదేవిధంగా మన క్రీడా మాంత్రికులు జాతీయ క్రీడా పర్వదినం చేసుకోవటానికి రూపశిల్పి రూపకర్త అయిన శ్రీ ధ్యాన్ చంద్ చిత్రానికి కూడా చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా, మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా గౌరవ పెద్దల వారిని కోరుచున్నాను. హాకీలో భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు నిలిపిన ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాల వేయడం చాలా ఆనందదాయకం sir. Thank you sir. Guard of honour. Mulakalapalli Mulakalapalli అనగానే జిల్లాలోనే పచ్చని పైర్లతో సుందరమైన ఏజెన్సీ ప్రాంతం అని ఏదైనా ఉందంటే అది ములకలపల్లి. ఆ ములకలపల్లి మండలంలో ఎంతో మంది జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు కావడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతం నుంచి అద్భుతమైన ఆణిముత్యాలు లాంటి క్రీడాకారులు తయారయ్యారు.
తుమ్మకలపల్లి మండలం మండలానికి కాక జిల్లాకి కూడా మండలానికి తుమ్మకలపల్లి మండలం ఫాలోడ్ బై పాల్వంచ మండలం. పాల్వంచ మండలం ఎందరో జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను అందించడమే కాక తెలంగాణ జాతికి జాతికి విద్యుత్తును అందించే కేటీపీఎస్ రాష్ట్ర పరిశ్రమతో పాటు అందరికీ ఆదాయాన్ని, అవకాశాలను కల్పించే చిన్న చిన్న పరిశ్రమలు, పారాబాయిల్డ్ రైస్ మిల్లులు, గోదారమ్మ పరవళ్లతో పచ్చదనం.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా గెలిచి ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో. అదేవిధంగా ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా, నాతో విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జోనల్ గేమ్స్ మొన్నటిదాకా మండల్ లెవెల్లో గేమ్స్లో మరి మీ యొక్క టాలెంట్ని రుజువు చేసుకొని జోనల్ లెవెల్కి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను మీకు ఎంకరేజ్ చేసినటువంటి పీడీలకు, పీఈటీలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి విద్యకు, క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ కోట్లాది రూపాయలు మరి విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి, క్రీడల్ని బలోపేతం చేయడానికి ప్రజాప్రభుత్వం అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఉంది, భవిష్యత్తులో కూడా చేస్తుంది. మరి అన్ని మండలాల్లో కూడా, డిస్టిక్ లెవెల్లో కూడా స్టేడియాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉంది. దాంతోపాటు ఇవాళ ఈ అకాడమిక్ ఇయర్లో చూసినప్పుడు స్టార్టింగ్లో బడిబాట కార్యక్రమం పెట్టి ఈ డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని కూడా మరి స్కూల్లో చేర్పించి ప్రతి ఒక్కరికి ఈ ఏజెన్సీ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో విద్యను అందించాలనే సంకల్పం ప్రభుత్వం ఏదైతే తీసుకుందో అందులో భాగంగానే మరి ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తెలుగుతో పాటు ఇంగ్లీష్ మీడియాన్ని కూడా మరి వాళ్ళ ప్రవేశపెట్టినటువంటి మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. మరి దాంతోపాటు మరి ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని కోట్లాది రూపాయలు కేటాయించి మరి మన నియోజకవర్గంలో కూడా కోట్లాది రూపాయలు కేటాయించి అన్ని పాఠశాలల్లో మరి పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు, అట్టడుగున ఉన్నటువంటి బలు బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి గవర్నమెంట్ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసుకోకుండా అందంగా ఉండాలి, అన్ని సౌకర్యాలు ఉండాలి అని చెప్పి మన ప్రభుత్వం అమ్మ ఆదర్శ.